Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. Welcome to daily vlogs. ఈ ఇయర్ మన కంట్రీకి హీట్ వేవ్ ఉంది అని చెప్తున్నారు. చాలా ప్రిడిక్షన్స్ అయితే ఉన్నాయి. ఆల్రెడీ మనం చూస్తున్నాం కదా, బాగా వేడిగా ఉంటుంది బయట. I don't know ఈ ఇయరే ఇట్లా ఉంటుందా లేదా ఇంకా ముందు ముందు కూడా ఉంటుందా అని. అసలు లాస్ట్ ఇయరే భరించలేకపోయాము. ఎంత త్వరగా మనం నిద్రలేచి పనులు కంప్లీట్ చేసుకోగలిగితే అంత హ్యాపీగా అయిపోతుంది. అంటే దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి అంటారు కదా. సో అట్లీస్ట్ మనం 5:30 6 కల్లా లేచి ఫస్ట్ వంటదంతా కంప్లీట్ చేసుకొని ఇల్లు అదంతా క్లీన్ చేసుకొని పెట్టుకుంటే ఇంకా మిగతా బయట పనులు అవన్నీ కూడా 9 or 10 నుంచి మనం చూసుకోవచ్చు. సో 12 కల్లా కూడా మనం మధ్యాహ్నం ఇంట్లో ఉండేటట్టు చూసుకుంటే చాలా బెటర్. ఎందుకంటే ఆఫ్టర్నూన్ 1 o'clock 2 o'clockకి బయటికి వెళ్ళాల్సి వస్తే తప్పదు. ఒకవేళ ఆ టైంలో వెళ్దాము అని అనుకుంటే మాత్రం అసలు చాలా ఇరుక్కుపోతామండి. ఎందుకంటే 3:30కి నేను సిద్ధుని పికప్ చేసుకునేటప్పుడు చాలా కష్టంగా ఉంటుంది. ఒక్కొక్కసారి మా హస్బెండ్ వెళ్తారు, ఒక్కొక్కసారి నేను వెళ్తాను. ఎంత వేడిగా ఉంటుందో అసలు. మా హస్బెండ్ ఇప్పుడు ఒక కుక్క స్టోరీ చెప్తున్నారనమాట నాకు.
కుక్క గురించి.
హ్మ్. అది ఏ కంట్రీయో తెలీదది.
ఆ!
అది సబ్వే ఎక్కి, సబ్వే స్టేషన్‌కెళ్ళి ఒక ట్రైన్ ఎక్కి 29 స్టాప్స్ తర్వాత ట్రైన్ దిగుతదంట.
హ్మ్. హ్మ్. హుహు.
దిగి వెంటనే పరిగెత్తుకుంటా ఒక బస్ స్టేషన్ ఉంటది ఎదురుగానే. బస్ స్టేషన్‌లో ఒక బస్ ఎక్కి ఫెర్రీ అని తెలుసు కదా!
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ఫెర్రీ దగ్గరికెళ్తదంట. బస్ ఆగుతది.
హుహు.
ఆ ఫెర్రీ ఎక్కి లోకల్‌గా ఒక దగ్గరలో ఉన్న ఒక ఐలాండ్‌కెళ్తది.
హ్మ్.
ఎళ్లి కొంతసేపు ఉండి మళ్ళీ రిటర్న్ వస్తదంట అది.
ఓకే. ఓకే.
ఎందుకు ఇలా చేస్తది అని ఎవ్వరు దాన్ని డిస్టర్బ్ చేయరు.
హ్మ్.
ఆ! దాని సీట్ ఉంటే సీటు కూర్చొని హాయిగా కూర్చుంటదంట అది.
హ్మ్.
ఏంటి ఇది అంటే అసలు యాక్చువల్లీ దాని ఓనరు ప్రతి వీకెండ్ ఈ ట్రిప్ తీసుకెళ్ళేవాడంట కుక్కని.
హ్మ్. ఓకే. ఓకే.
ఆ ఓనర్ చనిపోయాడు.
అయ్యయ్యో!
కానీ అది ఇదంతా దాని మెమరీ ఇంకా.
ఆ! ఓకే.
ఇంకా ఇది ఈ ఆ మెమరీని అలాగే ఉంచుకున్న కోసం అని చెప్పి ఇది రెగ్యులర్‌గా ఇట్లా వెళ్తుంటదంట తెలుసా?
ఓకే. ఓకే.
దాని పేరు బోజోనో ఏదో ఉంది. ఆ కుక్క.
బోజో.
కుక్క పేరు.
లంచ్ కోసమని పాలకూర పప్పు ప్రిపేర్ చేస్తున్నాను. స్టవ్ మీద కుక్కర్ పెట్టేసి మెడిటేషన్కి కూర్చున్నా. అది కుక్ అయ్యేలోపు నా మెడిటేషన్ కూడా కంప్లీట్ అవుతుంది కదా. రాగి జావ ప్రిపేర్ చేస్తూ అదేమో సిమ్లో ఉంచేసా.
మహారాణి ప్రఫుల్ల సరసీరుహనారి
మెడిటేషన్ అయిపోయిన తర్వాత ఇంకా కిచెన్లోకి వచ్చి అరుణాచల శివ పాట వింటా కదా డైలీ. సో అది పెట్టుకుందాము అనుకుంటే మా నేబర్స్ ఎవరో సుప్రభాతం ప్లే చేస్తున్నారు అదే టైంలో. సో అందుకని చెప్పి ఇంకా నేను కూడా సుప్రభాతం విన్నాను ఇవాళ. చాలా రోజుల తర్వాత ఇవాళ విన్నాను.
మార్నింగ్ మనకి ఎక్కువ టైం లేకపోయినా సరే మల్టీ టాస్కింగ్ చేసుకుంటూ ఆల్మోస్ట్ అన్ని పనులు కవర్ చేసుకోవచ్చు. పాలకూర కట్ చేస్తా, ఒక పక్కన రాగి జావా కుక్ చేస్తాను. సో బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోయింది. పాలకూర పప్పు కుక్కర్లో పెట్టి కుక్ చేసే టైంలో నేను మెడిటేషన్ చేసుకున్నాను. సో అది కూడా కంప్లీట్ అయింది. అండ్ అవన్నీ కొంచెం చల్లారే టైంలో వడియాలు వేయిస్తున్నాను అండ్ మిల్క్ కూడా బాయిల్ చేస్తున్నా. నిన్న గ్రోసరీ స్టోర్కి వెళ్ళినప్పుడు కోకోనట్ షుగర్ తెచ్చా కదా, ఆ టేస్ట్ అయితే నాకు చాలా నచ్చింది. ఇవాళ రాగిజావ ప్రిపేర్ చేయడానికి కారణం కూడా అదే, కోకోనట్ షుగర్ ట్రై చేద్దాము అని. చాలా మైల్డ్గా ఉందండి, ఎక్కువ అంటే లైక్ ఓవర్ స్వీట్గా అయితే లేదు. సో ఎవరన్నా ఎక్కువ స్వీట్ ఇష్టపడిన వాళ్ళు ఇది తప్పకుండా ట్రై చేయొచ్చు. రాగి జావలో నేను 2 వేరియేషన్స్ చేస్తూ ఉంటాను, బెల్లము పాలు అండ్ మజ్జిగ ఉప్పు అట్లాగా. మా హస్బెండ్కి ఏమో పాలు కోకోనట్ షుగర్ యాడ్ చేసి రాగి జావ ఇచ్చేస్తున్నా. సిద్ధుకు వచ్చేసరికి ఏమో కొద్దిగా పెరుగు ఉప్పు వేసిస్తాను. సమ్మర్లో పిల్లలు బయటికి వెళ్ళినప్పుడు కొంచెం చలవ చేసేవి ఇస్తే బాగుంటుంది కదా, వాళ్ళు కూడా డిహైడ్రేట్ అవ్వకుండా ఉంటారు. సిద్ధుకి లంచ్ బాక్స్ ప్యాక్ చేస్తున్నాను. రైస్ కలిపే ప్రతిసారి కూడా అనుకుంటా తింటాడా లేదా తింటాడా లేదా అని భయంతోనే కలుపుతూ ఉంటాను. ఒక్కొక్కసారి తింటాడు, ఒక్కొక్కసారి వదిలేస్తాడు అనమాట.
బాక్స్‌లో కొత్త ఆవకాయ కలుపుతుంటే భలే ఉందసల స్మెల్ అయితే. అసలు తినాలనిపిస్తుంది. కొంచెం అన్నమేమో పాలకూర కలిపేసాను. కొద్దిగానేమో పచ్చడి పెట్టేస్తున్నా.
పప్పు ఒకవేళ తినకపోతే పచ్చడి తింటాడు అని చెప్పి అట్లా పెడుతున్నాను, కానీ సమ్మర్లో అంత సజెస్టబుల్ కాదు. దొండకాయ ఫ్రై చేద్దామని చెప్పి ప్లాన్ ఉంది, కానీ నిన్న రాత్రి నేను కట్ చేయలేదు. మార్నింగ్ దొండకాయలు కట్ చేసి అవి ఫ్రై అయ్యేసరికి చాలా టైం పడుతుంది. అందులో దొండకాయలేమో చాలా లేట్గా ఫ్రై అవుతాయి కదా, కొంచెం టైం తీసుకుంటాయి కాబట్టి పచ్చడి పెట్టేశాను. సిద్ధు లంచ్ బాక్స్ కోసం వెయిట్ చేస్తున్నాడు. అక్కడ మీకు టైం కనిపించిందా అండి? 7:15 అయింది. సో చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చేయాలన్నమాట. నేను ఎంత ఎర్లీగా లేచి ఎట్లా చేసినా సరే ఒక పక్కన వీడియో షూట్ చేస్తా అండ్ వీళ్ళతో కబుర్లు చెప్తూ వంట టిఫిన్ ఇవన్నీ చేయాలంటే కొంచెం కష్టమే. సిద్ధు స్కూల్కి వెళ్ళిన తర్వాత దొండకాయ ఫ్రై చేద్దామని చెప్పి ఫస్ట్ అయితే దొండకాయలు వాష్ చేస్తున్నా. ఇవి కొంచెంసేపు సోక్ చేసాము అంటే దొండకాయల పైన ఏదైనా సరే మనకు తెలియని పేరుకుపోతూ ఉంటాయి కదా. సో దొండకాయలకి తొందరగా ఏదో ఒకటి స్టిక్ అవుతుందండి, అందుకని చెప్పి కొంచెం ఎక్కువసేపు వాష్ చేసుకుంటే చాలా బెటర్. సాల్ట్ వాటర్లో కానీ వెనిగర్ అండ్ సాల్ట్ వేసిన వాటర్లో కానీ క్లీన్ చేస్తే చాలా నీట్గా క్లీన్ అయిపోతాయి. వాకింగ్కి కొంచెం ఎర్లీగా వెళ్దాము అని అనుకున్నాను. దొండకాయలు కడిగి పెట్టేసేసి వడియాలు కూడా ఫ్రై చేసి వెళ్దాము, కొంచెం వచ్చిన తర్వాత తక్కువ పని ఉంటుంది అని అనుకున్నా. కానీ వచ్చిన తర్వాత కూడా చాలా పని ఉందండి నాకు. ఫస్ట్ దొండకాయలు అయితే అవి సాల్ట్ వాటర్లో వేసా కదా, అవి సోక్ అవుతూ ఉండే టైంలో నేను జ్యూస్ ప్రిపేర్ చేశాను అండ్ వడియాలు కూడా వేయించేసి ఉంచా.
క్యారెట్ అండ్ బీట్రూట్ని కట్ చేసి పెట్టాను కదా, ముందు వ్లాగ్స్లో షేర్ చేసా మీకు. సో అవి కొంచెం కొంచెం తీసుకొని ఇవాళ జ్యూస్ ప్రిపేర్ చేస్తున్నాను. మామూలుగా ఏబీసీ జ్యూస్ ప్రతిరోజు కూడా మనం చూస్తూనే ఉన్నాము. సో ఇవాళ కొంచెం డిఫరెంట్గా యాపిల్ కాకుండా కీరా ముక్కలు వేసి చేద్దాము అని అనుకున్నా. ఫిలిప్స్ జ్యూసర్ 6-7 ఇయర్స్ బ్యాక్ తీసుకున్నట్లున్నాను. అప్పటి నుండే వెజిటబుల్ జ్యూసెస్ చేసుకోవడం నాకు బాగా అలవాటు. కీరా, క్యారెట్, బీట్రూట్ అవి చేస్తా, లేదంటే ఏబీసీ జ్యూస్. సో దాంతోపాటు నాకు ఏ లీఫీ వెజిటబుల్ దొరికితే అది వేసేస్తూ ఉంటా. పాలకూర, కొత్తిమీర, కరివేపాకు. కొన్ని జ్యూసెస్లోనేమో పుదీనా వేస్తా, కానీ బీట్రూట్ క్యారెట్ వేసినప్పుడు మాత్రము పుదీనా వేయను. ఆ కాంబినేషన్ ఎందుకో నాకు నచ్చదు. ఇక్కడైతే మామూలుగా కొత్తిమీర, కరివేపాకు తీసుకున్నా అండ్ హాఫ్ కీరా తీసుకుంటున్నాను. సిద్ధుకి జ్యూస్ ఇవ్వలేదు ఇవాళ, ఎందుకంటే తనకి డస్ట్ అలర్జీ వచ్చింది. డాక్టర్ అసలు సిట్రస్ ఫ్రూట్స్ ఏవి ఇవ్వద్దని అన్నారు కదా. అయితే ఆ విషయం అమ్మతో చెప్తే అసలు వాడికి కొన్ని రోజులు జ్యూసెస్ ఇవ్వద్దు, జస్ట్ మామూలుగా ఈ సాలిడ్ ఫుడ్స్ ఉంటాయి కదా, కార్బ్స్ బేస్డ్ అన్నీ అవే ఇచ్చేసేయి, యాంటీబయాటిక్స్ అవన్నీ తీసుకుంటున్నాడు కాబట్టి బలం ఉండాలి అని చెప్పి నిన్న అమ్మ చెప్పింది. సో అందుకని చెప్పి వాళ్ళైతే తనకి ఎటువంటి జ్యూస్ కూడా ఇవ్వలేదు. సో ఇప్పుడు నేను ఈ జ్యూస్లో ఏమేమి తీసుకున్నానంటే కీరా, క్యారెట్, బీట్రూట్, కొత్తిమీర, కరివేపాకు, కొద్దిగా జీరా పౌడరు, ఉప్పు, ఇవన్నీ వేసి కొంచెం వాటర్ యాడ్ చేసుకొని బ్లెండ్ చేసుకుంటున్నాను. ఈ బ్లెండర్ అయితే నాకు చాలా బాగా నచ్చింది, చాలా హ్యాండీగా ఉంది. తప్పకుండా మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఏదో ఒకటి మీకు నచ్చిన బ్రాండ్ అయితే పర్చేస్ చేయండి. సమ్మర్లో నిజంగా ఇది ఒక లైఫ్ సేవర్ అని చెప్పొచ్చు. మంచి టైంలో కొనుక్కున్నాను నేనైతే. జ్యూస్ని ఫిల్టర్ చేసి తాగాము అని అంటే చాలా త్వరగా అరిగిపోతుంది. ఒకవేళ మీకు హెవీగా ఒక హెవీ మీల్ లాగా ఉండాలి అంటే ఇందులో కొంచెం డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసేసి మామూలుగా పల్ప్ తోటే తాగేసేయండి. ఇది వచ్చేసరికి మనకి డాక్టర్ వినీలా గారు అని చెప్పి మధ్య వెయిట్ లాస్ గురించి చాలా వీడియోస్ చూపిస్తున్నారు కదా, ఆవిడ అడిషనల్గా పంప్కిన్ సీడ్స్, ఫ్లాక్స్ సీడ్స్ ఇవన్నీ కూడా యాడ్ చేస్తున్నారు. సో తను ఏం సజెస్ట్ చేస్తారంటే మామూలుగా పల్ప్ తోటి తీసేసుకోండి, గ్యాస్ ఫామ్ అవ్వదు అని అనుకునే వాళ్ళు అని చెప్పారు. సో అది మన ఇష్టం కంప్లీట్లీ. నేనైతే డ్రై ఫ్రూట్స్ వేసుకోను, ఎందుకంటే బ్రేక్ఫాస్ట్ చేస్తాను కదా, సో అందుకని చెప్పి బ్రేక్ఫాస్ట్ ఎటు హెవీగానే ఉంటుంది. జ్యూస్ ఏమో మామూలుగా పల్చగా తీసుకుంటేనే బాగుంటుంది. డైలీ వాకింగ్కి వెళ్తున్నానని చెప్పి ఫైనల్గా షూ తీసుకున్నాను. ఇది పూమా బ్రాండ్, లింక్ని డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తా. నాకైతే బాగానే అనిపించాయి అనమాట. ఫస్ట్ డే వెళ్ళాను కదా. వెజిటబుల్ జ్యూస్ తాగిన తర్వాత ఒక 5 minutes gap అట్లా తీసుకొని వాకింగ్కి వెళ్ళాను. ఇంటికి వచ్చేసరికి ఇంకా కాఫీ తాగాలనిపించింది. మార్నింగ్ తాగలేదు కదా, ఎంత క్రేవ్ అవుతున్నానో కాఫీ కోసం.
ఇది పర్పుల్ టర్టిల్ వైన్ అనమాట. సక్యులెంట్ పాట్ ఉంటుంది కదా, చాలా చిన్నది సక్యులెంట్ పాట్. అయితే ఈ టర్టిల్ వైన్ని ఇందులో పెడుతున్నాను. సిద్ధు రైటింగ్ టేబుల్ మీద పెడుతూ ఉంటా. ఇంతకుముందు మామూలుగా light green colour turtle vine ఉంది కదా, అది పెడితే అంత సస్టైన్ అవ్వలా. పర్పుల్ టర్టిల్ వైన్ అయితే బాగా సస్టైన్ అవుతుంది. సో ఎవరైనా టర్టిల్ వైన్ పెట్టుకోవాలి అనుకుంటే ఇది ట్రై చేయండి. కింద మట్టి వేసేసి కొంచెం వాటర్ పోసి ఇవి పెట్టాను కదా, ఇప్పుడు కొద్దిగా ఇలా పెబుల్స్ పెట్టేస్తాను. ఇలా పెడితే ఇవి ప్రెస్ అవుతాయి కదా, సో that కింద రూట్స్కి మట్టి అదంతా తగిలి రూట్స్ డెవలప్ అవుతాయి కొన్ని రోజులకి. కానీ లైట్గా వాటర్ చేయాలి, కొద్దిగా ఫ్రీక్వెంట్గా వాటర్ చేస్తూ ఉండాలి. దీని మీద ఆకు మీద ఉంది అని ఏం అనుకోవద్దు, because ఇవి లైట్ వెయిటే ఉన్నాయి స్టోన్స్, గ్యాప్స్ ఉన్నాయి, సో కింద నుంచి పెరుగుతాయి, ప్రాబ్లం ఉండదు. యాక్చువల్లీ మీకు ఇంకొకటి చెప్తాను, ఈ రాళ్ళు ఉన్నాయి కదా, ఇవి యాక్చువల్లీ న్యాచురల్ స్టోన్స్. పెబుల్స్ వచ్చేసరికి గ్లాస్ పెబుల్స్, ఇవి మామూలుగా హ్యాండ్ మేడ్. ఇవి న్యాచురల్ కాబట్టి వీటిలో చాలా ఎనర్జీ అనేది ఉంటుంది. సో ఈ ఎనర్జీ మొక్కలు లాక్కొని బాగా పెరుగుతాయి. మనీ ప్లాంట్స్కి మీరు అది ట్రై చేయండి, డెఫినెట్గా సస్టైన్ అవుతాయి. మనీ ప్లాంట్స్ కూడా సేమ్ ఇట్లాగే రూట్ ఉంటుంది కదా, రూట్ ఏమో సాయిల్ వైపు పెట్టేసేసి పైన మామూలుగా ఇట్లా ఒక స్టోన్ సపోర్ట్ పెట్టండి. ఆ స్టోన్ బలం తీసుకొని అండ్ కింద సపోర్ట్ ఉంటుంది కదా, చక్కగా బాగా పెరుగుతాయి అన్నమాట. సో ఇక్కడైతే ఇంకా ప్లేస్ లేదు, నేను పెట్టట్లా. సో ఇదండి, ఇది నేను ఇప్పుడు సిద్ధు రూమ్లో పెట్టేస్తాను. ఒకసారి ఇక్కడ పెట్టేశాను అనుకోండి, వాటర్ అంతా కూడా డ్రైన్ అయిపోతుంది. మనము ఇట్లా ఫ్లాట్ సర్ఫేస్ మీద ఎప్పుడు కూడా పాట్ పెట్టద్దు, ఎందుకంటే కింద గ్యాప్ లేదు కదా. కొన్ని ప్లాస్టిక్ పాట్స్కి గ్యాప్స్ ఉంటాయి, సో ఎక్కడ పెట్టినా పర్వాలా. ఇలా గ్యాప్ లేని పాట్స్ మనం కొంచెం ఇలా టిల్టెడ్ సర్ఫేసెస్ లేదా ఇలా గ్యాప్స్ ఉన్న సర్ఫేసెస్ మీద పెడితే వాటర్ ఈజీగా డ్రైన్ అయిపోతూ ఉంటుంది. Amazon నుండి కొన్ని ప్రోడక్ట్స్ ఆర్డర్ చేసా, అవి ఏంటో ఇప్పుడు చూపిస్తాను. ఇవన్నీ కూడా యాక్చువల్లీ నేను పర్పస్ఫుల్గా ఉన్నాయి అనే తెప్పించా. ఏవి కూడా బాగున్నాయి, ఉంటే బాగుంటుంది అని మాత్రం ఈసారి ఏది షాప్ చేయలేదండి. 2200 and 250 ml అనమాట ఈ బాటిల్స్, ఈ గ్లాస్ బాటిల్స్ రెండు కూడా. ఎందుకంటే ఇవి తెప్పించింది సీరియల్ స్టోర్ చేసుకోవచ్చు, తర్వాత మమ్మీ ఎప్పుడైనా చెక్కలు చక్రాలు అలాంటివి పంపిస్తుంది కదా, సో వాటి కోసమని తీసుకున్నాను. యాక్చువల్లీ స్టీల్ డబ్బాల్లో పెట్టుకోవచ్చు, బాగుంటాయి. బట్ స్టీల్ డబ్బాలు ఏంటంటే ఇప్పుడు మేము ఎప్పటి నుండో వాడుతున్నాము, గ్యాప్స్ వచ్చేసి మూత లూజ్గా ఉండి త్వరగా అంటే లైక్ మెత్తబడిపోతున్నాయి లేదా ఫ్రెష్నెస్ తగ్గుతుంది. యాక్చువల్లీ టప్పర్వేర్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు, అవి కూడా చాలా అంటే లైక్ ఫ్రెష్గా ఉంచుతుంది ఫుడ్ని. బట్ నాకు గ్లాస్ ఇష్టం కాబట్టి అండ్ మనకు చక్కగా కనిపిస్తాయి కదా బయట ఏమున్నాయి అనేది, అందుకని ఇవి తెప్పించాను. ఇది వచ్చేసరికి సెల్లో బ్రాండ్. వీటి లింక్స్ని డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను మీకు. సో ఇట్లా వచ్చాయన్నమాట, చాలా బాగున్నాయి. క్వాలిటీ కూడా నాకు బాగా నచ్చింది. మరీ తిగ్గలేవు, అలానే తినగలేవు, చక్కగా సస్టైన్ అవుతాయి, లాంగ్ లాస్టింగ్ ఉంటాయి అని అనుకుంటున్నాను. ఫర్దర్ యూజ్ చేస్తే తెలుస్తుంది. కాకపోతే ఈ హోల్డ్ చేయటం ఉంది చూసారా, ఇదే కొంచెం కష్టంగా అనిపిస్తుంది.
నేను వీటిలో 1000 ml తెప్పించా కానీ అవి చాలా చిన్నగా ఉన్నాయి, ఇంతే ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఈ కప్స్ అనమాట. ఇవి చూసారు కదా మీరు, మోడర్న్ సూపర్ మార్కెట్ విజయవాడలో తీసుకున్న భారత్ ఫైన్ టేబుల్ వేర్ అనమాట. ఇది క్వాలిటీ చాలా బాగుంది. ఇవాళ కందిపప్పు, శనగపప్పు ఈ రెండు కూడా మా మెయిడ్ టెర్రస్ మీద పెట్టుకొని తీసుకొచ్చిందనమాట. ఎందుకంటే కొంచెం ఫ్రెష్నెస్ తగ్గింది, ఏమన్నా బగ్స్ ఉన్నాయేమో అని డౌట్ వచ్చింది. ఇవి తెచ్చి చాలా రోజులు అయిపోయింది. ఈ రెండు చాలా తక్కువ వాడుతూ ఉంటాను. సో తను సజెస్ట్ చేసింది ఏంటంటే, ఇప్పుడు ఎండలో పెట్టేసిన తర్వాత కొన్ని రోజులకి ఎట్లయినా పురుగు వస్తుంది అక్క, ఎందుకంటే ఆల్రెడీ ఒకసారి రావడం స్టార్ట్ అయింది కదా. సో ఇప్పుడు ఎండలో పెట్టేసి కొద్దిగా క్లీన్ చేసేసి ఇస్తాను, నువ్వు వెంటనే వాడేసేయి అని చెప్పంది. ప్రస్తుతం అయితే చాలా ఫ్రెష్గా నీట్గానే ఉన్నాయి, ఇంకా బగ్స్ ఏమీ లేవు. ఏదన్నా ఇదిగోండి ఇలాంటి పుచ్చులు ఉంటాయి చూసారా, ఇలాంటివి ఉంటాయి చూసారా, ఇవి మాత్రం డిస్కార్డ్ చేసేస్తా. ఇవి తర్వాత క్లీన్ చేసి బాటిల్లో వేయాలి. అండ్ ఈ రెండు అయితే నాకు అసలు ఏం చేయాలో అర్థం కావట్లా. అట్లీస్ట్ ఇవైనా సరే మనం ఏదో ఒకటి పూర్ణాలని లేదా సమ్ శనగపప్పు కూరలకి అట్లా యూజ్ చేసేయచ్చు ఫాస్ట్గా. ఇది వచ్చేసరికి ఏమో పప్పు చేస్తాం కదా మామూలుగా, నార్త్ ఇండియన్ స్టైల్ దాల్ చేస్తాం, దాల్ తడకా, దాల్ ఫ్రై అలాంటి వాటికి వాడతా. అండ్ నెక్స్ట్ ఎర్ర కందిపప్పు స్కిన్కి చాలా చాలా మంచిది. ఒకసారి మీరు ఏంటంటే పౌడర్ ఫామ్లో తీసుకోండి, I mean like powder చేసేసి స్కిన్కి అప్లై చేయండి. పాలు యాడ్ చేసుకొని లేదా ఫ్రూట్ జ్యూస్, వాటర్ ఎట్లయినా సరే చాలా డిఫరెన్స్ కనిపిస్తుంది అనమాట. నాకైతే పర్సనల్లీ నాది సెన్సిటివ్ స్కిన్ కాబట్టి ఎర్ర కందిపప్పు బాగా పడుతుంది. ఇది నేను వంటల్లో కూడా వాడుతూ ఉంటా.
నైట్ హెయిర్కి ఆయిల్ అప్లై చేశాను. మందారాకులు Hair ప్యాక్ లాగా పెట్టుకొని మనం Hair వాష్ చేసుకున్నట్లయితే ఆయిలీ స్కాల్ప్ చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది. ఒక్కొక్కసారి కుంకుడుకాయలకి కూడా ఆయిల్ అనేది అసలు వెళ్ళదు కదా, ఇలా మందారాకు లేదా ఏదన్నా సరే మెంతికూరతోటి మన Hair ప్యాక్ వేసుకున్నాము అని అంటే చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది అనమాట. దీనికి కొంచెం అడిషనల్గా పెరుగు, కరివేపాకు, మెంతికూర ఇలాంటివి ఏదైనా సరే వేసుకోవచ్చు. జుట్టుకి ఇవన్నీ కూడా చాలా చాలా మంచిది. మెత్తగా ఇలా పేస్ట్ చేసుకున్న తర్వాత ఒక 20 మినిట్స్ పాటు ఉంచుకొని కుంకుడుకాయలతోటి వాష్ చేసుకుంటాను. షాంపూ కూడా చేసుకోవచ్చు.
హెయిర్కి మందారాకులు అప్లై చేసుకున్నా, చక్కగా కింద కూర్చొని బాగా పట్టించేసా అనమాట. కొంచెం లైట్గా మసాజ్ కూడా చేసా. మనం బోల్డంత పని చేసుకుంటాం కదా కిచెన్లో, కొంచెం సేపు చక్కగా ఇట్లా కింద కూర్చుంటే కాళ్ళ నొప్పులు అవన్నీ రాకుండా ఉంటాయి. దొండకాయ ఫ్రై చేస్తున్నా, ఇది సిద్ధు కోసం అనమాట. యాక్చువల్లీ ఈవినింగ్ వాడు పప్పు అదంతా తినడు, ఒకసారి తిన్నాడు కదా, ఒక్కసారి తింటమే చాలా ఎక్కువ. దొండకాయ ఫ్రై అయితే కొంచెం ఇష్టంగా తింటాడు. సో అందుకని చెప్పి ఇప్పుడు కట్ చేసేస్తాం. మళ్ళీ ఆఫ్టర్నూన్ చేయాలి లేదా ఈవినింగ్ చేయాలి అని అంటే కొంచెం లేజీగా అనిపిస్తుంది. మార్నింగ్ టైం అయితే నాకు హాయిగా టక్టక్కా ఒకదాని తర్వాత ఒకటి పని అయిపోతుంది అనమాట. సో అందుకని చెప్పి ఇప్పుడు కూర చేసేస్తున్నాను. కొన్నే ఉన్నాయి లేని దొండకాయలు ఎక్కువ అయితే తీసుకురాలా. ఇంతకుముందు సాల్ట్ వాటర్లో పెట్టేసి ఉంచా కదా, అప్పుడే వాష్ చేసేసి పక్కన పెట్టేశాను.
ఇప్పుడు ఇంకా కట్ చేస్తున్నా వీటిని. అండ్ మీకు ఒక టిప్ షేర్ చేస్తా. అలసట రాకుండా ఎక్కువసేపు మనం పని చేసుకోవాలి అంటే కొంచెంసేపు అయినా సరే మనం అట్లీస్ట్ ఒక 2 minutes 3 minutes కింద కూర్చున్నట్లయితే, కాళ్ళు మడుచుకొని కింద కూర్చున్నట్లయితే కొద్దిగా రిలాక్స్ అవుతాము. దాని ద్వారా ఏంటంటే మనకి వెరికోస్ వెయిన్స్ ప్రాబ్లం కూడా రాకుండా ఉంటుంది. వెరికోస్ వెయిన్స్ ఎందుకు వస్తాయి అంటే ప్రొలాంగ్డ్ స్టాండింగ్ లేదా ప్రొలాంగ్డ్ సిట్టింగ్ అనమాట. ఎక్కువసేపు నుంచున్నా ఎక్కువసేపు కూర్చున్నా ఏదైనా సరే బ్లడ్ సర్క్యులేషన్ సరిగ్గా ఉండదు కాబట్టి మనకి వెరికోస్ వెయిన్ ప్రాబ్లం అనేది వస్తుంది. సో మనం మధ్య మధ్యలో కూర్చోటం, ఒకవేళ కూర్చొని వర్క్ చేసుకునే వాళ్ళు అయితే ఒక 1 అవర్కి ఒక 2 టైమ్స్ అట్లాగా Walk చేయటము, 1 or 2 minutes సరిపోతుంది కదా వాకింగ్. లేదా జస్ట్ అలా నుంచొని కూర్చొని అట్లాగా 4-5 సార్లు చేసినా సరిపోతుంది. సో that blood circulation బాగా జరుగుతుంది అనమాట. మనం ఇట్లాంటి చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే ఎనర్జెటిక్గా డే అంతా కూడా పని చేసుకోవచ్చు.
ఈ ప్యాన్స్ గురించి మన సబ్స్క్రైబర్స్ చాలామంది అడిగారు. ఇవి ట్రైప్లే ప్యాన్స్ అనమాట. మిల్టన్ ప్రో కుక్ దీని బ్రాండ్ నేమ్. దొండకాయ ఫ్రై చేసేసి మస్క్ మెలన్ ఒకటి కట్ చేసి మొత్తం కిచెన్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసేసాను. నెక్స్ట్ ఇప్పుడు Hair వాష్ చేసుకోవాలి.
నా లిప్స్టిక్ షేడ్స్ చాలామంది అడుగుతూ ఉన్నారు. అంటే నేను జస్ట్ నార్మల్వే వాడతానండి, బట్ మీకు ఇంట్రెస్ట్ ఉందేమో సరే అందుకని చెప్తున్నాను. ఇదైతే కొంచెం న్యూడ్ షేడ్కి దగ్గరగా ఉంటుంది అండ్ డార్క్ కలర్లో కూడా ఉంటుంది. ఇది వచ్చేసరికి మేబెలీన్లో 660 నెంబర్ అనమాట. అండ్ దీని పేరు టచ్ ఆఫ్ స్పైస్. సో ఇది నేను Amazon లో పర్చేస్ చేశాను. జస్ట్ నెంబర్ చెప్తున్నా కదా, ఇది మనం సెర్చ్ చేస్తే దొరుకుతుంది. అండ్ బయట కూడా చాలా ఈజీగా దొరుకుతాయి మేబెలీన్. ఇవాళ ఒక చిన్న ఇన్ఫర్మేషన్ షేర్ చేద్దామని అనుకుంటున్నా. ఇప్పుడు నేను Hair వాష్ చేసుకున్నాను కదా, ఇంతకు ముందు హెన్నా పెట్టుకున్నాను. సో చాలామంది అడుగుతున్న క్వశ్చన్ ఏంటి అంటే, మీరు హెన్నా పెట్టుకున్నారు, ఆ ప్లేస్లో ఆరెంజ్ ఉంది అండ్ మిగతాది బ్లాక్ ఎలా ఉంది అని చెప్పి.
Hair అయితే ఫుల్గా డ్రై చేసుకుని వచ్చేసా అనమాట. మీరు చూస్తున్నారు కదా, ఇదంతా కూడా ఆరెంజ్ కలర్లో ఉంది, డార్క్ ఆరెంజ్ కలర్లో. అంటే మరీ అంత డార్క్ రాలేదు, ఎందుకో నాకు అర్థం కాలేదు. కానీ ఒకలాంటి మంచి ఆరెంజ్ కలర్ అయితే వచ్చింది. సో ఇదంతా కూడా గ్రే Hair మీద నేను హెన్నా పెడితే ఈ కలర్ వచ్చింది. సో ఇప్పుడు ఇట్లా ఆరెంజ్ కలర్ ఉంది కదా, దీని మీద నేను డై అప్లై చేస్తే కనుక బ్లాక్ అయిపోతుంది. ఈ జుట్టు పెరుగుతూ ఉంటుంది కదా, కొత్తగా వచ్చేవి గ్రే ఉంటే పెరిగేది బ్లాక్గానే ఉంటుంది. మనం Hair వాష్ చేసిన తర్వాత కూడా బ్లాక్గానే ఉంటుంది. ఈ క్వశ్చన్ నన్ను చాలామంది అడుగుతున్నారు, మీకు మామూలుగా Hair బ్లాక్గా ఉంది, కొంచెం ఆరెంజ్గా ఉంది ఎందుకు అని. మేబీ వాళ్ళు హెన్నా యూస్ చేయరు కాబట్టి వాళ్ళకి తెలియదేమో, అందుకని నేను ఒకసారి క్లారిఫై చేస్తున్నాను. మీకు మళ్ళీ ఒకవేళ న్యాచురల్ డైస్ కావాలి అంటే ఇండిగో కలర్ అప్లై చేసుకోండి. ఇండిగో కలర్ అయితే నాకు పడట్లేదు, అంటే నాకు అంత రిజల్ట్ కనిపించలా, డార్క్ కలర్లో అయితే అవ్వలేదు. సో నాకు డై అలవాటే, అందుకని నేను డై వేసేసుకుంటున్నాను. ఇప్పుడు చూడండి మామూలుగా ఇవి ఉన్నాయి కదా, సో ఇట్లా ఈ ఆరెంజ్ కలర్ మీద మనకి న్యాచురల్ డై కావాలి అంటే ఇండిగో కలర్ అప్లై చేసుకోవచ్చు. లేదంటే మామూలుగా ఏదన్నా సరే మన రెవ్లాన్, లారియల్ ఆ కలర్స్ ఉంటాయి కదా కెమికల్ బేస్డ్, అవి కూడా యూజ్ చేయొచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి కుంకుడుకాయలతో Hair వాష్ చేస్తే రఫ్ అవుతుందా అని చెప్పి మన వాళ్ళు చాలామంది అడుగుతున్నారు. ఆయిల్ అప్లై చేసుకొని కుంకుడుకాయతో Hair వాష్ చేసుకోండి, అసలు రఫ్ అవ్వదు. అంటే కొంచెం సాఫ్ట్గానే ఉంటుందన్నమాట. ఎప్పుడు రఫ్ అవుతుందంటే బాగా మనం విగరస్గా ఇట్లా రబ్ చేస్తే రుద్దుతాం చూసారా, అప్పుడు రఫ్ అయిపోతుంది. ఒకవేళ మీరు ఆయిల్ అప్లై చేయలేదు బట్ స్టిల్ కుంకుడుకాయలు యూజ్ చేయాలి అని అనుకుంటే ఏదైనా పెరుగు అప్లై చేసుకోండి, లేదంటే మందారాకు పెట్టుకోండి. అప్పుడు కూడా మనము హ్యాపీగా కుంకుడుకాయలతో వాష్ చేసుకోవచ్చు. ఇవాళ అయితే నేను కుంకుడుకాయలతోనే Hair వాష్ చేసుకున్నాను.
మార్నింగ్ 5:30కి లేచిన దగ్గర నుండి కూడా లంచ్ చేసే వరకు ఒక్క నిమిషం కూడా ఖాళీ లేదండి. ఏదో ఒక పని చేస్తానే ఉన్నా. ఇవాళ లంచ్లోకి ఇవన్నీ కూడా నేను చేశాను కదా, పాలకూర పప్పు, దొండకాయ ఫ్రై అండ్ అప్పడాలు వడియాలు వేయించాను, ఎగ్స్ బాయిల్ చేసా. నాటుకోడి గుడ్లు బాగా స్మెల్ వస్తాయి అని చెప్పి నేను జస్ట్ ఎగ్ వైట్సే తీసుకుంటున్నా. నేను ఎక్కువ ఆ స్మెల్ బేర్ చేయలేను. ఇది వచ్చేసరికి మామిడికాయ అనమాట, వడువు మాంగా అని చెప్పి అంటారు. ఇది సిద్ధు వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ పచ్చళ్ళు పడతారనమాట, తను సేల్ చేస్తారు. ఆవిడ దగ్గర తీసుకున్న పెరుగన్నంలోకి చాలా చాలా బాగుంటుంది ఇది. అంటే నా ప్యాలెట్కి నచ్చింది. ఇదైతే మనకి ఆంధ్ర వాళ్ళకి చాలా కొత్తగా అనిపిస్తుంది, ఆంధ్ర తెలంగాణ సైడ్ ఇది అలవాటు ఉండదు కదా. మీలో ఎంతమందికి ఇష్టము బాయిల్డ్ ఎగ్ వైట్ అండ్ ఇట్లా పళ్ళు పోసిన గోంగూర పచ్చడి, ఈ కాంబినేషన్ నాకైతే చాలా ఇష్టము.
ఈ పప్పుల్లో కొన్ని హోల్స్ ఉంటే ఏరేసా అనమాట మొత్తము. ఇదిగోండి కొంచెం ఇట్లాంటి హోల్స్ ఉన్నవి తీసేసాను. ఇవన్నీ కూడా ఇప్పుడు ట్రాన్స్ఫర్ చేసేస్తా బాటిల్లోకి.
ఈ చక్రాల కోసమే అనమాట అసలు నేను ఈ Bottles తెప్పించింది. అమ్మ ఇప్పుడు ఏదో ఒకటి ఫ్రీక్వెంట్గా పంపిస్తానే ఉంటుంది, లేదంటే మేము ఏదన్నా బయట నుంచి తెచ్చుకున్నా, నేను చేసినా. యూజువల్లీ నేను చెయ్యనులేండి, తక్కువే.
చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే స్టీల్ డబ్బాలే బెస్ట్ కదా. ఇప్పుడు ఎటు సిద్ధు పెద్దోడయ్యాడు కాబట్టి సో ఇట్లాంటివన్నీ నేను యూజ్ చేసేస్తున్నాను. ఇంతకు ముందు అన్నీ కూడా స్టీల్ డబ్బాలు లేదా టప్పర్ వేరు ఇట్లాంటివే యూజ్ చేస్తూ ఉండేదాన్ని.
దీంతో వీడియో ఎండ్ చేస్తున్నా అండి. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.